Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా Vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested, please subscribe to my channel. ఇది అప్పుడెప్పుడో వ్లాగ్ అండి, నేను ఇండియా వెళ్ళక ముందు వెళ్ళే రోజు వ్లాగ్ అనమాట. కాకపోతే నాకు కొంచెం పనులు బాగలేక కొంచెం డెంటిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాను. సో ఆయన అంత ఎక్కువ మాట్లాడొద్దన్నాడు, అందుకని ఆ వ్లాగ్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అంతే ఉంచా. ఇప్పుడు టూ మంత్స్ తర్వాత అనుకుంటే టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. వాయిస్ ఓవర్ కూడా ఇప్పుడే ఇస్తున్నాను. సో ఇదేంటంటే నేను క్విక్గా డ్యూటీ ఫ్రీని అయితే Explore చేసేస్తున్నాను. నాకు కొంచెం చాక్లెట్స్ పర్చేస్ చేసే ఉందన్నమాట, అందుకని కొంచెం త్వర త్వరగా ఏదైనా డ్యూటీ ఫ్రీలో పర్చేస్ చేద్దాం అనుకున్నాను. డ్యూటీ ఫ్రీ అంటే ఏంటంటే మనకి ఎయిర్పోర్ట్ లోపల ఉంటాయన్నమాట అన్నీ, ప్రతిదీ దొరుకుతుంది. చాక్లెట్ దగ్గర నుంచి గోల్డ్ జ్యువెలరీ వరకు మనం ఏదైనా దొరుకుతుంది అంటే మనం కొనుక్కోవాలి. కొంచెం ప్రైజెస్ బయట మీద కొంచెం ఎక్కువ ఉండొచ్చు. నేనైతే ఎక్కువేమీ చూడలేదండి, నాకేంటంటే అంత టైం కూడా లేకుండే. అది కాక నాకు కొంచెం లగేజ్ ఎక్కువ ఉండింది. నేను ట్రాలీ కాకుండా లగేజ్ బ్యాగ్ క్యారీ చేస్తున్నా, బరువు ఉండింది, అంత ఏం Explore చేయలేకపోయాను. కొంచెం కొంచెం చూసాను అనమాట. డ్యూటీ ఫ్రీలో మనకి మేకప్ ప్రోడక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. అన్ని హై ఎండ్ బ్రాండ్స్ అండి. మనం ఇంత తక్కువ ప్రైస్కి ఏం రావు, కొంచెం ప్రైజెస్ కూడా బాగా దడేలు దుడేలు. ఈ పర్ఫ్యూమ్ సెక్షన్లో నాకు భలే నచ్చాయండి ఫ్లవర్స్ ఫ్లవర్స్ పర్ఫ్యూమ్స్. కానీ స్మెల్ కూడా భలే బాగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కటి పన్నెండు వేలు పదమూడు వేలు ఉంది. అంత పెట్టి అసలు నేను పర్ఫ్యూమే వాడను, మా హస్బెండ్ యూస్ చేస్తాడు కానీ అంత పెట్టి అసలు కొనలేం కదా. చాలా క్యూట్గా ఫ్లవర్ ఎంత బాగుందో పైన ఉన్న ఫ్లవర్. ఇదంతా ఆల్కహాల్ సెక్షన్ అండి. ఎక్కువ ఆల్కహాల్ కూడా ఉంటుంది అనమాట డ్యూటీ ఫ్రీలో. కొంచెం ఆల్కహాల్ బయటలాగే ప్రైజెస్ ఉంటాయంట డ్యూటీ ఫ్రీలో కూడా. మిగిలినవన్నిటి గురించి మనకి అంత తెలియదు. చాక్లెట్స్ కూడా పర్లేదు. నేను ఒక two to three boxes of Raffaello and Ferrero Rocher తీసుకున్నాను. ప్రైస్ కొంచెం కంపేర్ టు బయట సైడ్ మీద ఒక హాఫ్ పౌండ్ అంటే ఒక ఫిఫ్టీ పెన్స్ అట్లా ఎక్కువ ఉంది అంతే, అంతకన్నా ఎక్కువ అనిపించలేదు అనమాట.
నా బోర్డింగ్ కన్నా ముందే, నా బోర్డింగ్ టైం ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. మా హస్బెండ్ ముందే తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఎందుకో మరి అంత తొందర అయిపోయింది నిజంగా. కానీ నాకు అస్సలు పోవడానికి అవ్వట్లేదు. ఎందుకంటే ఆహ్, మాది పెళ్ళైన దగ్గర నుంచి ఇంతేనండి. ఎప్పుడు ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్పే ఉండిద్దనమాట. తను ఎక్కడో ఉండడం, నేను ఎక్కడో ఉండడం ఇట్లానే ఉందనమాట. కొంచెం మళ్ళీ ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ ఇట్లానే ఉండాలి. తనకి ఇక్కడ ప్రాబ్లమ్ అయిద్దని, కానీ కిడ్స్ ఉన్నారు, కొంచెం కిడ్స్ని వెళ్ళి చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు చెప్పాను కదా, నాకు ఇక్కడ ఉన్నప్పుడే ఈ పళ్ళు అనేది కొంచెం బాగాలేకుండే, అందుకని <laughs> వెళ్ళకపోతే ఇంకా చాలా ప్రాబ్లం అయిపోయేది. ఇక్కడ మనం డెంటిస్ట్ దగ్గర ఎఫర్ట్ చేయలేమండి. చాలా అపాయింట్మెంట్సే మనకి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయన్నమాట.
अब हम टेक ऑफ के लिए तैयार हैं। कृपया अपना सामान ऊपर वाले सामान कक्ष में या आपके सामने की सीट के नीचे रखें। अपनी सीट सीधे रखें।
రేపు నేను ఇండియా హైదరాబాద్ వెళ్ళేసరికి నాకు ట్వెల్వ్ అలా అవుతుంది అనమాట. లెవెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోతాను. సో మూవీస్ ఏమున్నాయా అని చూస్తున్నాను. పక్కన ఒక బామ్మగారు, ఒక తాతయ్య గారు కొంచెం బాగా పరిచయం అయ్యారనమాట. వాళ్ళతో కొంచెం బాగా కబుర్లు చెప్పాను. వాళ్ళు హైదరాబాద్ వరకు కొంచెం బాగా వాళ్ళతో <laughs> కబుర్లు చెప్పుకుంటూ అలా కానిచ్చేసాను జర్నీని. మూవీస్ ఏమున్నాయా అని చూస్తుంటే నాకు వీటిలో తెలిసిన మూవీ శతమానం భవతి ఒకటే ఉండిందనమాట. అదే చూద్దాంలే అనేసి ఓపెన్ చేసి పెట్టాను. అసలు ఎంత బాగుందో బయట నుంచి ఎయిర్పోర్ట్ వ్యూ బాగా మెరిసిపోతుంది. ఇప్పుడే మన ఫ్లైట్ అనేది రైలు పట్టాలు ఎక్కింది అన్నట్టు ఫ్లైట్ కూడా రన్వే ఎక్కింది ఇప్పుడే. కానీ ఆ జర్నీ మాత్రం నైన్ అవర్స్ ఇంకెక్కడ కదలకుండా అలాగే కూర్చోవాలంటే అంత ఈజీ అయితే కాదు నాకు తెలిసి. అమ్మో! కూ నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. నేను ఎంత భయపడ్డానో, వామ్మో! రోడ్డు మీద పోయే వాటికే ఈ రోజుల్లో అసలు గ్యారంటీ లేదు. గాల్లో వెళ్ళేది అసలు ఎలా వెళ్తుందో, అసలు మళ్ళీ మనం ఇంటికి తిరిగి వెళ్తామా అని ఎన్ని ఆలోచించాను, ఎంత భయపడి చచ్చానో. ఇంక ఇప్పుడు అలవాటైపోయింది, తిరుగుతూ ఉన్నాను కాబట్టి. అప్పుడు మాత్రం నిజంగా ఫస్ట్ రోజు చాలా నాకన్నా ఎక్కువ మా మమ్మీ వాళ్ళు భయపడ్డారనమాట. అంటే భయం వేసిద్ది కదా, అట్లుండింది.
నా పక్కనున్న మా అమ్మగారిని ఇలా నేను యూట్యూబ్ చేస్తాను, ఒక చిన్న క్లిప్ తీసుకోనా మీది అంటే, నాకు సిగ్గేసిద్ది నేను చూడనప్పుడు తీసుకోవే అని చెప్తున్నారు. <chuckles> అదే నాకు కొంచెం ఆవిడ పాపం ఎంత ఇబ్బంది పడుతుందో, నేను అంకుల్‌కెళ్ళి చూస్తాను అప్పుడు తీసుకో అని చెప్తున్నారు. నాకేమో భయమేస్తుంది. ఎవరైనా పక్కన వాళ్ళు పడితే వీళ్ళంటే ఓకే, వేరే వాళ్ళు పడితే <smacks lips> బాగుండదు కదా, <chuckles> మనం అలా షూట్ చేయకూడదు కదా పబ్లిక్ ప్లేసెస్‌లో అని ఇంకా నేను ఇంకా ఆఫ్ చేసేసాను. తర్వాత అడుగుతున్నారు ఆవిడ, ఎందుకు షూట్ చేసుకోలేదు, తీసుకోవచ్చుగా అంటే, మీరేం మాట్లాడట్లేదు కదా, ఏమైనా మాట్లాడితే మిమ్మల్ని షూట్ చేస్తున్నట్టు ఉంటుంది, లేకపోతే చాలామంది ప్యాసింజర్స్ ఉన్నారు కదా, వాళ్ళని షూట్ చేసినట్లు ఉంటే అది మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పానన్నమాట. ఈ మూవీ ఏదో మీకు తెలుసుగా, శతమానం భవతి. కొంచెం మంచిగా అనిపించింది నాకు. ఆహ్, ఫ్యామిలీ పిక్చర్. అది కాక ఆడున్న ఫోర్ మూవీస్‌లో నాకు తెలిసిన మూవీ ఇది ఒక్కటే, అందుకే ఇది పెట్టుకున్నాను అనమాట. ఫ్లైట్‌లో ఎలా ఉండిద్దంటే ఫుడ్ అనేది మన చాయిస్ ప్రకారం మనం టికెట్ చేసుకునేటప్పుడే మెన్షన్ చేయొచ్చు. ఆర్ లేకపోతే వాళ్ళు కూడా మనకి వెజ్, నాన్ వెజ్ ఇలా ఆప్షన్స్ ఇస్తారనమాట. వాటిలో మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఇప్పుడేంటంటే ఎక్కిన ఒక థర్టీ మినిట్స్‌కే స్నాక్ టైం అయిందంట. ఇలా స్నాక్స్‌లోకి క్రంచీ కార్న్ అండ్ డ్రింక్ ఇచ్చారు. నాకెప్పుడు ఫ్లైట్‌లో డ్రింక్ నచ్చదండి. ఎందుకో ఆ రియల్ ఫ్రూట్స్ అని ఉండిద్ది కానీ కొంచెం చేదుగా ఏదో నాకేదో టాబ్లెట్ స్మెల్ వస్తది. కానీ క్రంచీ కార్న్ ఎంత బాగుందో, ఎంత క్రంచీ క్రంచీగా సాల్ట్ వేశారు, బాగుంది, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. డ్రింక్ మాత్రం అంతేం లేదు, కొంచెం ఏదోలా ఉంది. క్రంచీ కార్న్ మాత్రం సూపర్. ఫైవ్ మినిట్స్ కూడా కావట్లేదండి. అప్పుడే మళ్ళీ ఆహ్, డిన్నర్ టైం అయిపోయిందనేసి ఆహ్, డిన్నర్ ఇచ్చేసారనమాట. నేనైతే ఈరోజు వెజ్ ప్రిఫర్ చేశాను. ఎందుకో నాకు వెజ్ తినాలనిపించింది, నాన్ వెజ్ ఎందుకో వద్దనిపించింది. ఇదిగోండి ప్లేటర్ వచ్చేసి ఒక మీల్ బౌల్, అలాగే ఒక సలాడ్ ఇచ్చారనమాట, చిక్పీ సలాడ్, అలాగే ఒక డెజర్ట్, ఒక బన్ విత్ బటర్ ఇచ్చారనమాట. వాటర్ మాత్రం నాకు ఎంత నవ్వొచ్చిద్దంటే ఈ కప్పులో ఇచ్చారండి. అసలు కాకపోతే మనం ప్రతిసారి అడిగినప్పుడల్లా వాళ్ళు ఇస్తారు వాటర్. నాకేమనిపించిద్దంటే అదేదో ఫస్టే ఇవ్వచ్చు కదా, మనం అన్నిసార్లు ప్రతిసారి వాటర్ వాటర్ అని అడిగితే వాళ్ళు చిన్న చిన్న గ్లాసెస్‌లో ఇస్తే మనకి కొంతమంది ఎక్కువ దాహం వేస్తూ ఉంటది, వాళ్ళకి అంత బాగోదు కాబట్టి నేను అంటున్నాను అనమాట. ఈరోజు నాకు డిన్నర్‌లో వచ్చేసి వెజ్‌లో ఆహ్, పన్నీర్ ఆహ్, పాలక్ పన్నీర్ సారీ పాలక్ పన్నీర్ కర్రీ, అలాగే కొంచెం బీన్స్ అండ్ ఇదేంటి potato beans and potato fry, fry kind of curry అనమాట. కొంచెం రైస్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే రైస్ అమౌంట్ చాలా తక్కువ ఉండిద్ది, కర్రీస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఎక్కువ నాకు తెలిసి నార్త్ ఇండియన్స్ అలాంటి వాళ్ళు అలానే తింటారు అనుకుంటాను. మనమేమో కొంచెం రైస్ కూడా ఎక్కువ తింటాం కదా, అన్నీ మిక్స్ చేసుకొని తినడమే సరిపోతుంది. ఎందుకంటే ఇవి పక్కన సలాడ్, డెజర్ట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటితో మనము మేనేజ్ చేసేసుకోవచ్చు. ఈ సలాడ్ అయితే నాకు అస్సలు నచ్చలేదండి. దీంట్లో పొటాటో, సారీ పొటాటో కాదు, కుకుంబర్ ఉంటుంది కదా, కీర దోసకాయ, అలాగే కొంచెం గ్రీన్ పీస్, అలాగే చిక్ పీస్ ఇవన్నీ ఉన్నాయి. ఏదో మసాలా వేశారు, అది ఒకలాంటి స్మెల్ వస్తుంది, పచ్చి వాసన కూడా కాదు, ఒకలాంటి స్మెల్. ఆ స్మెల్ నాకు అస్సలు నచ్చలేదు. టేస్ట్ కూడా బాగా లెమన్ స్క్వీజ్ చేసినట్టున్నారు, పుల్లగా ఉంది. బన్ విత్ బటర్ పర్లేదు, మేనేజ్ చేయొచ్చు. కాకపోతే నేను అంతగేం తిన్ను, ఎప్పుడో ఒకసారి తింటా. ఈరోజు తిన్నాను కానీ అంతగా ఏం నాకు నచ్చదు. నాకు నచ్చింది ఏంటంటే పన్నీర్ కర్రీ, ఆలు అండ్ రైస్ బాగుంది. అండ్ డెజర్ట్ మాత్రం ఓ my God ఎంత బాగుందో అండి, చాలా ఎప్పుడు బాగుండిద్ది. మనము ఫ్లైట్ జర్నీ ఏది నేను ఇప్పటివరకు చేసిన ప్రతిసారి నాకు డెజర్ట్ చాలా నచ్చింది. ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తుంటారనమాట. మిల్క్ ఫుడింగ్ కానీ, మ్యాంగో ఫుడింగ్ కానీ కొంచెం బాగుంటుంది. వాళ్ళు ఇచ్చిన పోర్షన్ కూడా సరిపోతుంది అనమాట. ఈ వాటర్ మాత్రం ఒక్క గుక్కకే వస్తాయి తెలుసా. నేను ఇందాక చెప్పాను కదా, అసలు గట్టిగా ఒక్కసారి ఇట్లా పోసుకోగానే నేను అక్కడ ఏం చెప్తున్నానంటే, మనం అడిగిన ప్రతిసారి ఇస్తారు కానీ కొంచెం మాత్రం ఏ మూలకి అవ్వదు, ఊరికే ఒకసారి అలా నోట్లో పోసుకోగానే అయిపోతుంది అని చెప్పి నేను నా యాక్షన్స్ చూడు ఎలా ఉన్నాయి. నా పక్కన ఉన్న మా అమ్మగారు చూడడం నవ్వడం అంతే తెలుసా. ఆవిడ పాపం ఎంత నవ్వుతున్నారో, ఏంది పిల్ల ఇలా ఇలా చేసుకుంటుంది అనేసి. నేను తినడం అయితే అయిపోయింది, ఇంక బొబ్బోవాలి. ఒక్కోసారి ఏదైనా సినిమాలో ఎమోషనల్ సీన్ చూసానంటే నాకు ఇంకా ఏడుపు వచ్చింది. ఇక్కడ నేను అదే ఏదో చూస్తూ మా హస్బెండ్ గుర్తొచ్చి అరే వెళ్ళిపోతున్నానే అని కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇంకా నిద్రపోవాలని చెప్తున్నాను. ఈ సౌండ్కి విండో సీట్ అండి, నేను అస్సలు అంటే అవ్వదు, జ్జ్ అని శబ్దం వచ్చింది. ఇయర్ ఫోన్స్ పెట్టుకోకపోతే ఇంకేంలా మన చెవులు దిమ్మెక్కిపోతాయి. కాకపోతే నేను ఎక్కువ కాటన్ కూడా పెట్టుకుంటుంటాను అనమాట. ఆ రోజు మర్చిపోయాను. కాటన్ పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మనకు ఆ సౌండ్ అనేది లోపలికి లేకపోతే ఇదంతా తల పీకేస్తుందండి. నేను విండో సీట్లో యాక్చువల్గా నాది అసలు ఆ రోజు విండో సీట్ కాదు, ఫస్ట్ సీట్ అయితే ఆ తాతగారు ఉన్నారు కదా, ఆయన ఇక్కడి నుంచి వెళ్ళలేరు అనేసి నన్ను కూర్చోమన్నారనమాట. ఇంక పడుకుందాం అనేసి ఇప్పుడే రెడీ అయ్యాను. మూవీ చూస్తుంటే నాకు కొంచెం ఏడుపు వస్తుంది, ఎమోషనల్. ఇక్కడ ఏదో కంట్రీయా సిటీయా ఏదో కనిపిస్తుంది, నాకు తెలిసి ఇది లండన్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను ఎక్కిన ఒక వన్ అవర్కి ఏమో ఇట్లా ఇట్లా కనిపిస్తుండింది అనమాట. మరి ఏమో నాకు నాకు తెలియదు లండన్ మరేదో, కానీ ఎంత బాగుందో నేను చూడలేదు మ్యాప్లో కూడా ఎక్కడి వరకు వచ్చినాను. ఎంత బాగుందో పైనుండి.
I'm crying, crying ఏడుస్తున్నాను. ఎందుకంటే ఏదో వేరే శతమానం భవతి అయిపోయిన తర్వాత ఒక మూవీ పెట్టానండి. దాంట్లో లాస్ట్‌లో హీరో, హీరోయిన్ ఇద్దరు చనిపోతారనమాట. అదే బాధ నాదిక్కడ. Good morning, good morning. పొద్దునయిపోయింది. సూర్యుడు కనిపిస్తున్నాడు కదా! అందుకే పొద్దునయిపోయిందని ఊరికే అట్లా కామెడీగా చెప్తున్నాననమాట. పొద్దునంటే నేను ఎక్కిందికి నిద్ర గూడా పోయాను. మళ్ళీ మార్నింగ్ లేచాననమాట. మార్నింగ్ అయ్యుండదు నాకు తెలిసి. వాళ్ళే లేవమ్మా, లేవమ్మా అని లేపారు బ్రేక్‌ఫాస్ట్ కోసం అనేసి. అందుకే లేచాననమాట బ్రేక్‌ఫాస్ట్ కోసం. సో, అందుకని మార్నింగ్ మనకి. నేను ఒకసారి గల్ఫ్ ఎయిర్‌లైన్స్‌లో కూడా ట్రావెల్ చేశానండి. వాళ్ళ హాస్పిటాలిటీ కన్నా విస్తారా, ఎయిర్ ఇండియా వీళ్ళు వీళ్ళది నాకు బా అనిపించిందనమాట. ఎందుకంటే కొంచెం రెస్పాండ్ ఆహ్, క్విక్‌గా అవ్వడం ఇవన్నీ నాకు బా నచ్చాయన్నమాట. ఇదిగోండి మన బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసింది. బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా నేను వెజ్జే ప్రిఫర్ చేశాను ఈరోజు. ఒక లాస్ట్ మీల్ మాత్రమే నేను నాన్ వెజ్ తీసుకున్నాను. మిగిలినవన్నీ వెజ్జే ప్రిఫర్ చేశాను. క్రొసాంట్ వచ్చింది, క్రొసాంట్ వచ్చింది. నాకు క్రొసాంట్ బా నచ్చుతది. దాన్ని నేను బటర్‌తో అయినా, ఆహ్, జామ్‌తో అయినా, దేనితో అయినా తినేస్తాను. ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి బటన్ ఇడ్లీస్, చిన్న చిన్న ఇడ్లీస్ ఎంత బాగున్నాయో క్యూట్ క్యూట్‌గా. దాంతో పాటు ఉప్మా, అలాగే కొంచెం ఆహ్, కర్రీ లాంటిది ఇచ్చారు. కర్రీ కాదు, సాంబార్ లాంటిది అనమాట. ఇక్కడ ఈ స్నాక్ మాత్రం బావుంది. ఒక బిస్కెట్ లాంటిది. వాకర్‌ది. వాకర్‌లో నాకు చిప్స్ కూడా బా నచ్చుతాయి. Potato chips. Unsalted salt sorry unsalted కాదు. ఓన్లీ సాల్టెడ్. ఎటువంటి ఆహ్, పెప్పర్ అవేమీ లేకుండా ఓన్లీ సాల్టెడ్ వాకర్స్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా హస్బెండ్ కూడా వాటిని బా తింటాడు. ఆఫ్‌కోర్స్ తాగేటప్పుడు తింటాడనమాట. ఈ బటన్ ఇడ్లీ మాత్రం ఎంత బావున్నాయో. చిన్న చిన్నగా బావున్నాయి. ఇది నా నెక్స్ట్ ఫ్లైట్‌లో అనమాట. అంటే హ్మ్, ఢిల్లీ టు హైదరాబాద్ ఫ్లైట్‌లో. నేనేమైందంటే నాకు వన్ అవర్ టైమ్ ఉంది. ఆ వన్ అవర్‌లో నేను చెక్ ఇన్ చేసుకోవడం ఇవన్నీ అయిపోయి దాంతో పాటు ఏమైందంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను గదా! ఆహ్, నేను ఒక అతి తెలివి ఉపయోగించాను. నా కాలేజ్ బ్యాగ్‌లో ఉన్న లగేజ్ కూడా నా హ్యాండ్ లగేజ్‌లోకి షిఫ్ట్ చేయాలని బ్యాగ్ తెచ్చుకొని నేను అలాగే షిఫ్ట్ చేసేసాను. చేసేసిన తర్వాత అక్కడికెళ్తే చెక్ ఇన్‌లో వాళ్ళు అలౌ చేయమన్నారు. మళ్ళీ రూపీస్ పే చేయాలి. ఓహ్! ఇదంతా చాలా సేపు జరిగింది. దానివల్ల నేను ఏమి ఎయిర్‌పోర్ట్‌లో ఏమి ఒక్క బిట్ కూడా నేను అసలు షూట్ చేయలేదన్నమాట. ఇదైతే హైదరాబాద్ ఫ్లైట్లో ఫుడ్ వచ్చేసి నేను ఇప్పుడు నాన్ వెజ్ తీసుకున్నాను. కొంచెం రైస్, చికెన్ కర్రీ, కొంచెం దాల్, అంటే కొంచెం ఇది ఉంటుంది కదా దాల్ అంటే పప్పు లాంటిది ఒకటి ఇచ్చారనమాట. దాంతోపాటు డెజర్ట్ ఇచ్చారు. డెజర్ట్ బాగుంది చాలా. Strawberry cake with chocolate pudding లాగా ఇచ్చారనమాట. చాలా టేస్టీగా ఉండింది. కొంచెం అదొకలాంటి టేస్ట్ అనమాట. నాకు బాగా నచ్చింది. ఇలాంటివి బయట దొరుకుతాయా లేదా కూడా నాకు తెలియదండి. దొరికితే మాత్రం ఎక్కడైనా మీకు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, నేను వెళ్ళి కొనుక్కొని తింటాను. అప్పుడప్పుడు ఎప్పుడైనా తినొచ్చు కదా. చాలా బాగుంది. ఇక్కడ అదే చెప్తున్నాను చూడండి, బాగుంది బాగుంది అనేసి. నాకు బాగా నచ్చింది. ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి హర్రీ బరీగా మన లగేజ్ తీసుకొని బయటకి ఎప్పుడు వస్తామా అనే ఉండేది. కానీ వీడియో నాకు అసలు గుర్తు కూడా రాలేదండి. అది కాక ఏమైందంటే నేను చాలా పర్చేజ్ చేశాను, మీకు తెలుసు కదా. సో నాకు twenty three kgs three trolleys ఉన్నాయి, అలాగే సెవెన్ కేజెస్, అలాగే త్రీ కేజెస్, ఇలా ఎక్కువ లగేజ్ ఉండబట్టి నేను అంత వీడియో ఫోన్ పట్టుకొని చేసే అంత లేదనమాట. సో నేనైతే మన మా ఊరికి ఆంధ్రప్రదేశ్కి బయలుదేరిపోయాను హైదరాబాద్ నుంచి. ఇదండి ఈ వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే అందరికీ be safe, be happy, bye.